హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో అయితే చేయలేదండి మేము, ఎందుకంటే నిన్న ఫంక్షన్కి వెళ్ళాం కదండి, రంపట్టేసి నీరసంగా అయితే ఉందండి. ఇంకా అందులో నేను వీడియో అయితే చేయలేదండి. అయితే నిన్న కామెంట్లు అయితే ఇద్దరు అయితే పెట్టారండి, పాస్ అయిన వాళ్ళు, 10th class pass అయిన వాళ్ళు అయితే. శ్రావణి అంటండి 548 మార్కులు అంటే వచ్చినాయి అంటండి. శ్రావణి కంగ్రాచులేషన్స్ అమ్మా, ఇంకా బాగా ఒక చదివి మంచి మార్కులతో పాస్ అవ్వాలమ్మా నువ్వు ఇంకాను. అలాగే ఇంకొకళ్ళు అయితే 504 మార్కులు అని పెట్టారండి, వాళ్ళ పేరు అయితే పెట్టలేదండి. వాళ్ళకు కూడా కంగ్రాచులేషన్స్ అమ్మా, ఇంకా బాగా చదువుకొని మీ అమ్మ నాన్నలకు మంచి పేరు అయితే తేవాలి. అలాగే మా ఊర్లో అయితే మా హై స్కూల్లో అయితే ముగ్గురు అయితే పాస్ అయ్యారండి. మంగా మహేష్ అన్న అబ్బాయి అయితే ఫస్ట్ క్లాస్ అయితే వచ్చాడండి. 579 మార్కులు అయితే వచ్చినాయండి ఆ బాబుకి అయితే. చాలా బాగా చెప్పాడు, చాలా బాగా చదివాడండి ఆ అబ్బాయి అయితే, కష్టపడి చదివాడండి. మంగా మహేష్ కంగ్రాచులేషన్స్ నాన్న, నువ్వు ఇంకా బాగా చదవాలి నాన్న. అలాగే డి ధరణి, ఆ అమ్మాయి అయితే సెకండ్ అయితే వచ్చిందండి, 568 మార్కులు. ధరణి కంగ్రాచులేషన్స్ అమ్మా, నువ్వు ఇంకా బాగా చదవాలి. అలాగే ఇంకో థర్డ్ అయితే వచ్చిందండి ఎం ఇందు, 561 మార్కులు అయితే తెచ్చుకుందండి. ఇందు కంగ్రాచులేషన్స్ అమ్మా, ఇంకా మీరు బాగా చదువుకొని, మంచిగా చదువుకొని, మంచిగా మీరు జాబులు తెచ్చుకొని మీ అమ్మ నాన్నలు బాగా చూసుకోవాలని నా ఆశ. బాగా చదువుకోండి అమ్మా. మన ఛానల్ అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోకండి ఫ్రెండ్స్. తెలుసు కదండి, Subbalakshmi villege woman.
हाँ? आप इस्तांबुल ले लेंगे। ऐसा पकड़ के निकाले ही जाना रे।
ఆడ పెద్దగా ఉన్నాయి.
ఎట్లా అమ్మా టమాటా?
పెద్దది తింటావా, చిన్నది తింటావా? అట్లా అర్థం ఉంది. ఒక పండు తింటావా? కిలో 2 పండు వెళ్తాయి.
టమాటా ఎట్లా? उन्होंने फ्रूट भाई।
नहीं, वो नहीं है। भैया।
आपको होने पर आता अब ना।
फ्रूट भैया बोले चल जाएंगे फिर बात।
यहाँ भी ग्रेप्स है। वाटरमेलन लाइक कि नहीं?
देखें, पूछेंगे।
हाँ, वहाँ है, वहाँ है। वो नहीं दिख रहा सर, दिख रहा है?
दिख रहा।
दिख रहा। इधर कोने पे नहीं तो।
ఈరోజు అయితే మేమైతే మామిడి చెట్టు కాడికి వెళ్ళామండి. ఇదైతే పండు మామిడికాయల చెట్టు అండి. ఇదైతే దీని కాయలు అయితే తీపి బెల్లం లాగా చాలా బాగుంటాయండి. నేను, శుభలక్ష్మి, బిట్టు మేము ముగ్గురం అయితే ఈ మామిడి చెట్టు దగ్గరికి అయితే వచ్చామండి. చూడండి, గుత్తు కాపులాగా ఎలాగైతే కాసేసినాయో కాయలు అయితే తింటే అసలు చాలా బాగుంటాయండి. అసలు వదిలిపెట్టలేమండి. అసలు కాయలు చాలా తీయగా ఉంటాయండి. నేనైతే ఇప్పుడైతే గెడ ఒకటి కట్టి ఈ మామిడికాయలు అయితే కోస్తానండి. కోసి పండుకాయలల్లో కోసి మేమైతే తిందామని మామిడికాయలు చెట్టు దగ్గరకు వచ్చాం. గెడగట్టి మామిడికాయలు కోసి కాయలు అయితే చాలా తీయగా ఉంటాయండి అసలు. అదిగోండి కాయలు, మామిడికాయలు అయితే కోస్తున్నానండి పళ్ళన్నీ. చూడండి, చెట్టు అయితే రక్కాసేసిందండి. అయితే కిందకున్న కాయలన్నీ అయితే పళ్ళన్నీ అయితే పడిపోయినాయండి. ఇదిగోండి, మేమైతే 3 కాయలు అయితే పళ్ళు అయితే దొరికినాయండి. చెట్టు అంతా చాలా కాయలు అయితే పడిపోయి కింద పడిపోయినాయండి చెట్టు కింద. మాకైతే 3 పళ్ళు అయితే దొరికినాయండి. ఈ 3 పళ్ళు కూడా చాలా తీయగా ఉంటాయండి కాయలు. అయిపోయిన కాయలు అయితే నేనైతే కోస్తున్నానండి తినటానికి. నేను, ప్రవీణు, రిషి మేము ముగ్గురం అయితే, శుభలక్ష్మి అయితే వీడియో అయితే తీస్తుంది. నేనైతే కాయలు అయితే కోస్తున్నాను తినడానికి. చాలా తీయగా ఉంటాయండి. ముందుగా అయితే 3 కాయలు నేనైతే కోసేసుకుంటున్నానండి. చూడండి, ఎంత ఎర్రగా పండిపోయి అసలు కాయలు కోతుంటే నోరూరిపోతుందండి. జాయిగా తింటున్నామండి. ఇక నేను మా చిన్నపిల్లాడు తింటున్నామండి. ఇంతలోను మా బిట్టు అయితే వస్తున్నాడండి. సూపర్గా ఉన్నాయండి. ఆడుకోండి, మా పెద్ద పిల్లోడు కూడా వచ్చేసాడండి. మా రిషిగాడు కూడా వచ్చేసాడు. నాన్న ఎలా ఉన్నాయి అంటున్నాడు. చాలా తీయగా ఉన్నాయిరా అంటున్నావు. తినరా, ఈగలాలేస్తున్నాయి, గమ్మున తినరా అన్నాను. సరే నాన్న తింటున్నాను అయితే అని తింటున్నాడండి ఆడు కూడాను. ఆడు కూడా టేస్ట్ చూసి చాలా బాగుందని చెప్తున్నాడు ఆడు కూడాను. ఈగలైతే వద్దన్నా వాలిపోతున్నాయండి మామిడికాయల మీద. చాలా టేస్టీగా అయితే ఉన్నాయండి. చాలా తీయగా ఉండి బాగున్నాయి మామిడికాయలు. రేపైతే ఉచ్చి అయితే తెచ్చి మామిడికాయలు అయితే కనవాయి కూడా కోస్తామండి. శుభలక్ష్మి అయితే పొలం నుంచి మేమైతే ఇక్కలు తెచ్చామండి. ఇక్కలు ఏరతాకెళ్ళి ఇక్కలైతే తెచ్చి ఇక్కలనైతే మనం ఎండలో పెట్టి ఆరబెట్టాలండి. ఇక్కల్ని ఎండలో పెట్టి ఆరబెడితే అట్లనే ఏమైనా కొంచెం తడి తడిగా ఉంటాయి కదండి ఇక్కలు ఒలిసేటప్పుడు, మనం ఆరబెడితే తడి లేకుండా పొడి పొడిగా ఉండి బాగుంటాయండి ఇక్కలు. శుభలక్ష్మి అయితే బత్తాల్లోకి అయితే ఎత్తేస్తుంది ఇక్కలు. ఇక్కడైతే మా అమ్మ అలాగే మా మామయ్య గారు మా పెద్ద పిల్లోడు వీళ్ళు ముగ్గురు అయితే మిరగాయలు అయితే తీసుకొచ్చామండి. ఆ మిరగాయలు అయితే ముసుగులు అయితే తీస్తున్నారండి కారం ఆడించడానికి అయితే. శుభలక్ష్మి కూడా తీయనని అంటే శుభలక్ష్మి అయితే కొంచెం నిన్న ఫంక్షన్కి వెళ్ళాం కదండి, అక్కడ కూలింగ్ నీళ్ళు గట్టా తాగి కొంచెం రంపగా ఉంది అన్నదండి. మళ్ళీ ముసుగులు గట్ట తీస్తే ఇంకా ఆ కారానికి ఇంకాను తుమ్ములు గట్ట వచ్చేస్తాయి అని నేను తీయలేను, నాకు నీరసంగా ఉంది అని అంది శుభలక్ష్మి అయితే. అందుకనైతే మా మామయ్య అయితే కొంచెం సాయం చేయమంటే సాయం చేస్తున్నాడు. అలాగే మా పెద్ద పిల్లోడు కూడా తీస్తున్నాడు, మా అమ్మ కూడా తీస్తుంది. వీళ్ళు ముగ్గురు అయితే ఇలా తీస్తున్నారండి మిరగాయలు. ఇదిగోండి, ఇది వచ్చేసి వాక్కాయ చెట్టు అండి. వాక్కాయలు ఇప్పుడైతే మనకి ఫ్రెష్గా అయితే కాస్తున్నాయండి వాక్కాయలు. ఈ చెట్టు అయితే మా మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉందండి ఈ చెట్టు. ఈ చెట్టు కాడ అయితే వాక్కాయలు అయితే ఇప్పుడే కాస్తామండి. వాక్కాయలు ఫ్రెష్గా అయితే కాస్తున్నాయి కాయలు. ఇదే ఫస్ట్ టైం అండి వాక్కాయలు కాయటం అండి. జాయిగా కాయలు అయితే ఇప్పుడిప్పుడే దిగుతున్నాయండి. కాయలు అయితే చెట్టు నిండా అయితే కాసేసినాయండి, ఫుల్గా కాసేసినాయి. నేనైతే శుభలక్ష్మి అయితే తింటానందని నేనైతే 3 కాయలు అయితే తెంపాను.
అదిగోండి 3 కాయలు కోసి అయితే సుబ్బలక్ష్మికి అయితే ఇచ్చాను. సుబ్బలక్ష్మి అయితే కాయ అయితే నోట్లో వేసుకోగానే బాబోయ్ చాలా పుల్లగా ఉన్నాయి, అమ్మో చాలా పుల్లగా ఉన్నాయి అని అంటుంది సుబ్బలక్ష్మి. కాయ అయితే చాలా టేస్టీగా ఉంది, బాగుంది అని అంటుంది. చాలా పులుపు ఉందండి అని అంటుంది. నాకు కూడా కాయ ఇచ్చింది తినమని, నేను కూడా తిని బాగా పుల్లగా ఉంది సుబ్బలక్ష్మి అని చెప్పాను. చెట్టు అయితే వాకల చెట్టు అండి ఇది. ఇదండి మల్లె చెట్టు అండి. మల్లె చెట్టుకి అయితే ఇప్పుడు ఈ చెట్టు అయితే రోజు డైలీ మూరడు మూరడు పూలైతే కాసేస్తుందండి. డైలీ కాసేస్తుందండి చెట్టు, తెగ కాసేస్తుందండి మల్లెపూలు. ఇప్పుడు వేసవకాలం వచ్చిందంటే ఆడవాళ్ళందరికీ మల్లెపూలు అంటే చాలా ఇష్టం కదండి. ఇదైతే మా ఊర్లో చెట్టు అండి. ఈ చెట్టు నిండా అయితే మల్లెపూలు తెగ కాసేస్తాయండి. అసలు ఆడవాళ్ళకైతే ఒక్కొక్క మూరడు అయిపోతాయండి, డైలీ మూరడు అయిపోతున్నాయి. ఈ చెట్టు నిండా ఉండాలండి ఇంకాను. అయితే కొన్ని పూలు అయితే ఎక్కువ చేశారండి. ఆ కోసిన పూలు అయితే మీకు చూపిస్తాను. ఇవి అయితే జాజులండి. ఇదిగోండి మల్లెపూలు కొన్ని పూలు అయితే కోసేశారు. మేము వెళ్ళి ఏడో తీసుకోమేటప్పటికి, అందుకనే చెట్టు కొంచెం పలచబడింది. లేకపోతే ఇవి కూడా ఉంటాయి, చాలా చక్కగా ఉంటాయి చెట్టు నిండా. మీ ఇంటి కూడా ఇలాగే మల్లెపూలు ఫుల్గా కాస్తే మాకైతే కామెంట్లు అయితే పెట్టండి.